సైబర్ మోసాలపై ఎంత అవగాహన కల్పించినా ప్రజల్లో మార్పు రావటం లేదు. అత్యాశకు పోయి ఉన్నదంతా పోగొట్టుకుంటున్నారు. ఉన్నత చదువులు చదివి ఉన్నత ఉద్యోగం చేస్తున్న వారే ఈ సైబర్ మోసాల బారిన పడుతున్నారు. సులభంగా డబ్బులు సంపాదించాలని అధిక వడ్డీలు, లాభాలకు ఆశపడి ప్రలోభాలకు గురవుతున్నారు. ఉన్నదంతా నేరగాళ్లు ఊడ్చేసిన తర్వాత మోసపోయామని గ్రహించి పోలీసులను ఆశ్రయిస్తున్నారు.
తక్కువ పెట్టుబడి, ఎక్కువ లాభాలు, రోజుల వ్యవధిలోనే మీ డబ్బు రెట్టింపు. ఇంటి వద్దనే కూర్చొని లక్షలు సంపాదించండి. ఆన్లైన్లో తరచుగా కనిపించే ఆకర్షణీయ ప్రకటనలివి. ఆశపడి వాటిని ఓపెన్ చేశామా ఇక అంతే సంగతులు. సైబర్ నేరగాళ్లకు చిక్కి జీవితాంతం కష్టపడి కూడబెట్టుకున్నదంతా ఒక్క క్లిక్తో మాయమైపోతోంది. అనంతపురం జిల్లా రాయదుర్గం మండలం వేపరాళ్లకు చెందిన IT ఉద్యోగి నరసింహప్పకు షేర్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టడం అలవాటు. నిత్యం ఆన్లైన్లో ఇలాంటి పెట్టుబడుల కోసం సెర్చ్ చేస్తోన్న నరసింహప్పకు సైబర్ నేరగాళ్లు గాలం వేశారు. ఏప్రిల్ నెలలో ఫేస్బుక్లో వచ్చిన ఓ ప్రకటనతో అతన్ని బురిడీ కొట్టించారు. దాదాపు 1,74,00,000 రూపాయలు దోచేశారు. కాంబోడియా నుంచి నిర్వహిస్తోన్న ఓ సైబర్ నెట్వర్క్ వలకు చిక్కిన నరసింహప్ప వారు పంపిన వాట్సాప్ గ్రూప్లో చేరాడు. ఆ తర్వాత వారు పంపిన APK ఫైళ్లు డౌన్లోడ్ చేసుకున్నాడు. ముందుగా 12 లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టగా రోజుల వ్యవధిలోనే 5.5 లక్షల లాభమిచ్చారు. ఆ డబ్బును వెంటనే తీసుకున్న నరసింహప్ప అత్యాశకు పోయి 1,74,00,000 రూపాయలు పెట్టుబడి పెట్టాడు. వాటిని విత్డ్రా చేసుకునే అవకాశం ఇవ్వకుండా నేరగాళ్లు ఇతర ఖాతాలకు మళ్లించుకోవడంతో మోసపోయానని నరసింహప్ప గ్రహించి పోలీసులను ఆశ్రయించాడు.
వేసిన అమౌంట్ 1,70,00,000 వాళ్ళు ఇతను ఇన్వెస్ట్ చేసిన ప్రతిరోజు, అంటే ఈరోజు చేయాలనుకుంటే ఒక అకౌంట్ ఇచ్చేవాళ్ళు. మళ్ళీ ఒక 2 రోజుల తర్వాత మళ్ళీ ఒక 5 లక్షలు ఇన్వెస్ట్ చేయాలంటే ఇంకొక అకౌంట్, అట్లా 13 అకౌంట్లలో 1,70,00,000 ఇన్వెస్ట్ చేసినాడు. ఇప్పుడు మన ఆంధ్రాలో 2 అకౌంట్లు ఉన్నాయన్నమాట. మిగతా అన్ని Jharkhand, Uttarakhand, Uttar Pradesh, Delhi ఈ ఏరియాలలో మిగతా అకౌంట్లు ఉన్నాయి. కర్ణాటకలో కూడా ఉన్నాయి సార్. ఈ తెలుగు మన రాష్ట్రంలో ఉన్న అకౌంట్లు దాని ద్వారా మేము ఇదంతా ఎట్లా వచ్చినాయి, ఈ అకౌంట్కి ఎలా పడినాయి అని రివర్స్లో కొంచెం విచారణ చేసుకుంటూ ఇచ్చేసినాం సార్. మొత్తము ఆ 11 అకౌంట్లలో మేము విచారణ చేసిన 22 crores amount అందులో పడినట్లుగా మాకు దాంట్లో తెలిసింది సార్. అవి వీళ్ళు పడిన అమౌంట్ అకౌంట్లో పడిన వెంటనే వేరే అకౌంట్లోకి ఒక వితిన్ 5 మినిట్స్లో ట్రాన్స్ఫర్ అయిపోతుంటుంది. ఈ కరెంట్ అకౌంట్స్ని పూర్తిగా దీనిపైన నిబంధనలు వీటిని మళ్ళొకసారి ఆలోచించుకొని పెద్దవాళ్ళు దీనిపైన పూర్తిగా నిబంధనలన్నీ కొత్తవి తీసుకురావాలనేది నేను అనుకోవడం, మోసం పోకుండా ఉండడానికి కరెంట్ అకౌంట్.
నరసింహప్ప ఫిర్యాదుతో రంగంలోకి దిగిన పోలీసులు నెల రోజుల పాటు ఉత్తర భారతదేశంలో దర్యాప్తు చేసి నకిలీ యాప్లతో ప్రజలను లూటీ చేస్తున్న గ్యాంగును వెలికితీశారు. దేశవ్యాప్తంగా 13 బ్యాంకుల్లో కరెంటు ఖాతాలు నిర్వహిస్తూ నకిలీ యాప్ల ద్వారా ప్రజలను బురిడీ కొట్టిస్తున్నట్లు తెలుసుకున్నారు. విజయవాడలో ఓ ప్రైవేటు బ్యాంక్ మేనేజర్తో పాటు ఎన్టీఆర్ జిల్లాకు చెందిన ఫణికుమార్ మ్యూల్ ఖాతాలు తెరిచి హైదరాబాద్కు చెందిన దుర్గాసాయి ప్రసాద్కు పాస్ పుస్తకాలు, ఏటీఎం కార్డులు ఇచ్చారు. ఇతను వీటిని ఢిల్లీలోని ముఠాకు చేరవేశాడు. వారు ఈ ఖాతాల్లోని సొమ్మును వేరే ఖాతాల్లోకి మార్చి వాటిని క్రిప్టో కరెన్సీ ద్వారా దేశం దాటించే ప్రయత్నం చేశారు. దీనికి అడ్డుకట్ట వేసిన అనంతపురం పోలీసులు 41,20,000ను స్వాధీనం చేసుకున్నారు.
ఒక అకౌంట్ను పట్టుకొని మా అకౌంట్ యొక్క అడ్రస్ విజయవాడ దగ్గరికి మనం పంపించడం జరిగింది. ఆ బ్యాంక్ దగ్గరికి వెళ్ళి ఆ అడ్రస్ తీసుకొని ఆ వ్యక్తిని మనం విచారించడంతో ఇతను ఎవరికి ఇచ్చినాడు ఈ అకౌంట్ అనేది, ఆ పైన ఒక పైన ప్రసాద్ అనే వ్యక్తి ఈ అకౌంట్ కావాలా మీకు డబ్బులు ఇస్తానని చెప్పడంతో అది చెప్పింది. ఆ వ్యక్తి ప్రసాద్ అనే వ్యక్తి అక్కడి నుంచి పారిపోయి పోలీసులు వచ్చిన చెప్పడంతో అతను రాజస్థాన్ జైపూర్లో అతను కన్సీల్ అయి ఉన్నాడు. జైపూర్ కూడా రాజస్థాన్ జైపూర్ స్టేట్లోకి వెళ్ళి అక్కడ కూడా అతని కోసం వెయిట్ చేసాం. ఒకటికి రెండు సార్లు క్రాస్ చెక్ చేసుకుని మేము వాళ్ళ యొక్క స్థావరాలు కావచ్చు, వాళ్ళ యొక్క డీటెయిల్స్ కానీ మేము సేకరించడం జరిగింది.
నకిలీ యాప్లతో మోసపోయిన బాధితులనే సైబర్ నేరగాళ్లు ముఠా సభ్యులుగా చేర్చుకుంటున్నారు. కొత్త వారిని చేర్పిస్తే కమిషన్ ఇస్తామని ఆశ చూపి మళ్లీ దోచుకుంటున్నారు.
లోకల్గా మనకు విజయవాడ కృష్ణ ఏరియా నుంచి ఒక ఇద్దరు మాకు దొరుకుతారు. వాళ్ళు మ్యూల్ అకౌంట్స్ అన్ని కూడా ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది. సో వాళ్ళకి ఒకరు లోకల్గా విజయవాడలోనే ఒక ఎస్ బ్యాంక్ మేనేజర్ కూడా వాళ్ళకి సపోర్ట్ చేస్తూ ఉంటారు ఈ కరెంట్ అకౌంట్స్, మ్యూల్ అకౌంట్స్ అన్ని కూడా సప్లై చేయడంలో. ఫర్దర్గా మేము చూసినప్పుడు ఢిల్లీలో ఇద్దరిని మేము అరెస్ట్ చేయడం జరిగింది. సో ఈ మొత్తం నెట్వర్క్ని మేము బ్రేక్ చేయగలిగాము. ఇంకా ఫర్దర్గా కూడా ఈ కంపెనీ పేరు మీద ఎవరు నడుపుతున్నారు ఈ హోల్ స్కామ్ని, మెయిన్ కింగ్ పిన్ కింద ఉండి వాళ్ళని అరెస్ట్ చేయడానికి మేము ఇంకా ఎఫర్ట్స్ చేయడం జరుగుతుంది. వాళ్ళ మీద కూడా కొన్ని లీడ్స్ ఉన్నాయి, will work out.
ఆన్లైన్లో వచ్చే మోసపూరిత ప్రకటనలు నమ్మొద్దని, తక్కువ కాలంలోనే రెట్టింపు లాభాలు సాధ్యం కాదని పోలీసులు హెచ్చరిస్తున్నారు. అత్యాశకు పోయి ఉన్నదంతా పోగొట్టుకోవద్దని సూచిస్తున్నారు.